Hello everyone, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో వచ్చేసి ధీరజ్ బాబు షూస్ షాపింగ్, బుక్స్ షాపింగ్ ఇవన్నీ అన్నమాట. వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ 40K family అయినందుకు thank you so much. And me support and blessings ఎప్పుడు ఇలాగే ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇకపోతే ధీరజ్ షాపింగ్ అయితే అస్సలు ఓడవట్లేదు. మొన్న రోజైతే ఇంకా బ్యాగ్ షాపింగ్ అండ్ ఇవాళ వచ్చేసి ఇంకా షూస్ అండ్ అలాగే బుక్స్ ఇవన్నీ తీసుకున్నాం అన్నమాట. ఇంకా అకాడమిక్ ఇయర్ వచ్చిందంటే పిల్లలకి అన్నీ కొత్తవి కావాలనిపిస్తాయి కదా, అందులోనూ ధీరజ్కి షూస్ కొంచెం సైజ్ చిన్నగా అయిపోయినాయి, ఇంకా పెరుగుతున్నారు కదా. అవి 2 ఇయర్స్ యూజ్ చేసిన షూస్ అయినా బ్యాగ్స్ అయినా అన్నీ 2 ఇయర్స్ పాపం. సో ఇప్పుడు అన్నీ కొత్త కొనక తప్పలేదు. ఇంకా షూస్ అయితే తీసుకున్నాను. ఇంకా షాప్కి వెళ్తే మనం ఊకుంటామా, ఏదో ఒకటి. సో కళ్ళు వెళ్ళిన ప్రతి చోటికి మనసు వెళ్తుంది, మనసు వెళ్ళిన ప్రతి చోటికి కళ్ళు వెళ్తాయి. సో మనం ఊకుంటామా అని చెప్పేసి ఇంకా నేను కూడా పనిలో పని షూలు చూడడం మొదలుపెట్టాను. ఇంకా ఎంత ఉన్నా కానీ ఇంకా మనకి ఇంకా కావాలనిపిస్తుంది, అదేంటో. సో ఏ చూసినా కానీ కొనేయాలనిపిస్తుంది, నచ్చేస్తే అంతే ఇంకా. సో మొత్తానికైతే ధీరజ్ షూస్ తీసుకున్న తర్వాత నేను కూడా ఒక జత షూస్ తీసుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అండ్ ఇగో ధీరజ్ బుక్స్కి అయితే కవర్ వేస్తున్నాను. చాలా రోజుల తర్వాత, మళ్ళీ 1 ఇయర్ తర్వాత, ఇయర్కి ఒకసారి అయితే పిల్లలైతే మన చిన్ననాటి మధుర జ్ఞాపకాలు గుర్తు చేస్తూ ఉంటారు. వాళ్ళ గుర్తు ఇట్లా కవర్స్ వేస్తూ, పుట్టలు వేస్తూ, సో ఇక మనం అప్పటి చిన్ననాటి రోజులు గుర్తు తెచ్చుకొని స్వీట్ మెమొరీస్ అన్నీ. సో వీళ్ళకంటే ఇప్పుడు ఇలా ఈసారి ధీరజ్ వాళ్ళకి కొంచెం చేంజ్ చేసి, ఎప్పుడైనా కానీ అవే పైన ఎల్లో కలర్ షీట్స్ లాగా వస్తుండే, ఈసారి స్కూలు పేరుతోనే షీట్స్ వచ్చినాయి. బాగున్నాయి, వెరైటీగా బాగుంది, లుక్ వైజ్ మంచిగా ఉన్నాయి. ఇవి క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి. సో ఎవ్రీ ఇయర్ కూడా ధీరజ్కి నేను ఇలాగే ఇస్తాను. నేను చదువుకున్న రోజుల్లో అయితే న్యూస్ పేపర్తో వేసుకుంటుంటే, న్యూస్ పేపర్తో వేసుకున్న ఒక బుక్ ఉంది నాకు, రెజ్యూమ్ బుక్, ఇప్పటికీ దాచిపెట్టుకున్నాను నేను. వీలైనప్పుడు ఎప్పుడైనా కుదిరినప్పుడు చూపిస్తాను రెజ్యూమ్ బుక్. ఇది టెక్స్ట్ బుక్ కాబట్టి ఇట్లా చింపి వేస్తున్నా కానీ నోట్స్కి అయితే అవసరం లేదు, అది కూడా అందరికీ తెలుసు అనుకోండి. ఇది టెక్స్ట్ బుక్ కాబట్టి ఇట్లా కట్ చేసుకోవాలి కొంచెం ఎడ్జెస్. అందరికి తెలుసు కదా, ఎవరికి రాదు, అందరు చదువుకొని వచ్చిన వాళ్ళే కదా. సో ఇలాగా బట్ ఎనీవేస్ ధీరజ్ ఇయర్లీ వన్స్ అన్నా ఈ పని అన్నా నాతో చేపిస్తూ ఉంటాడు, హ్యాపీ అన్నమాట. నేనైతే ఇది ఇలా వేస్తాను. షూస్ కొనిచ్చిన ఇవాళ షూస్ షాపింగ్ అయింది ధీరజ్కి. ధీరజ్కి షాపింగ్కి వెళ్తే ఇలా నేను కూడా ఒక జత షూస్ తీసుకున్నాను. ధీరజ్ షూస్ వచ్చేసి 700-800 పడ్డాయి అవి ధీరజ్ షూస్. ఇంకా పనిలో పని మనం ఆగుతామా చెప్పండి. సో ఇదిగోండి నేను కూడా తీసుకున్న షూస్.
తీసుకురావడం, ర్యాక్లో పెట్టడం ఇలాగా. బట్ ఈసారి వేసుకుంటాను రా తీసుకున్నా అంటే ఇక ధీరజ్ అస్సలు ఒప్పుకోలేడు. కానీ బట్ నేను కూడా తీసుకున్నా. ఇక ఎట్లా బాగున్నాయా చెప్పండి. ధీరజ్ బాగున్నాయా, నాయి బాగున్నాయి, ఎవరి బాగున్నాయి? అది ఫైనల్ అయితే మొత్తానికి షాపింగ్ అయిపోయింది. బుక్స్ అవన్నీ బుక్స్ ఇచ్చి ఇవాళ బుక్స్కి వచ్చేసి ఎంతైనా మా వారు తీసుకొచ్చి బుక్స్కి పిల్లలకు చదువులు ఖర్చులు ఎక్కువ అయిపోతున్నాయి. ఎంత అయినాయి బుక్స్కి నాకు తెలియదు, మా వారు తీసుకొచ్చింది అన్నమాట. బుక్స్కి అయితే నిజంగా టూ మచ్ రేట్లు ఉన్నాయి.
మమ్మీ.
ఏమో డాడీకి తెలుసు కదా. వర్షం పడుతుందా బిడ్డ బయట? చూడు ఒకసారి.
4400.
నీకు చెప్పాడు డాడీ 4000 అయితే ఎక్కువనైనాయి.
కాదు, స్కూల్లోనే చెప్పారు.
బయట వర్షం పడుతుందా చూడు. వెనకాల మన బట్టలు ఉన్నాయి, బట్టలు లోపల అయిపో కొంచెం.